Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, వెదర్ చేంజ్ అయింది. మీరు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా వర్షం గట్టిగా పడుతున్నట్టుందిగా. బేసిక్గా ఏంటంటే నెల రోజుల నుంచి హైదరాబాద్ అంతా కూడా అస్తవ్యస్తంగా తయారైపోయి, ఒక పక్కన దోమలు, ఒక పక్కన ఈగలు, వీటి మధ్యలో మనుషులు. ఏ హాస్పిటల్లో చూసినా కానీ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోతున్నాయి. ఈవెన్ అంటే మా స్టూడియోలో కూడా చాలామంది ఇంక్లూడింగ్ మీ జ్వరాల బారిన పడి బయటకు వచ్చిన వాళ్ళమే. అయితే ఏమవుతుందంటే జనరల్గా సీజనల్ ఇన్ఫెక్షన్స్ అనేది ఎవ్రీ సీజన్లో జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం ఫ్లూ అనేది ఏదో కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అయిన ఫీల్ వస్తుంది. ఎవరిని కదిలించినా dengue, malaria, chikungunya, otherwise jaundice ఏదో ఒకటి చెప్తున్నారు. ఒక వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఇన్ని ఇష్యూస్, వన్స్ అవి తగ్గిన తర్వాత డల్నెస్ కానివ్వండి, దానితో వచ్చే రకరకాల మీన్ అంటే ఏవో ఒక సైడ్ ఎఫెక్ట్స్ అనుకోవచ్చు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఏ వెదర్ ఎంత మారినప్పటికీ మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి?
వెదర్ మారినప్పుడు ఏమవుతుందంటే బాడీలో టెంపరేచర్ చేంజ్ అవుతుంది యాక్చువల్లీ. సో మనిషి శరీరంలో రకరకాల గుణాలు ఉంటాయి. ఏవైతే కనుక కఫం అని, వాతం అని చెప్పేసి ఇలాంటి ఆయుర్వేదిక్ ప్రకారం అయితే కనుక. సో యాక్చువల్లీ ఇవంతా కూడా కఫం అంటే కనుక the fluid balance in the upper respiratory. So మనం లంగ్స్ ఏరియాలో ఉండే కఫ టైప్ ఆఫ్ లక్షణం ఏదైతే కనుక మ్యూకస్ మెంబ్రెన్స్ ఇది అవ్వటం కానీ ఇదంతా కూడా పెరిగిపోతే కనుక అక్కడ వాటర్ ఎక్కువగా అక్యుములేట్ అయితే కనుక కఫ గుణం అనేది. వాత గుణం వచ్చేటప్పటికి బాడీలో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేసి డ్రై అయిపోయేసి ఇలా ఉండేది వచ్చేటప్పుడు వాత గుణం. సో ఇవంతా కూడా ఈ టైప్ ఆఫ్ ఇదంతా కూడా చేంజెస్ వచ్చినప్పుడు ఇంటర్నల్ టెంపరేచర్ కూడా చేంజ్ అవుతుంది. సో టెంపరేచర్ చేంజ్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే సహజంగా మీరు గమనించండి, వింటర్ సీజన్లో బయటికి వెళ్తే యాక్చువల్లీ మనకి హెయిర్, చేతి మీద హెయిర్ ఉంటే కనుక జస్ట్ ఇలా రైజ్ అవుతాయి. ఎందుకు రైజ్ అవుతాయి అంటే కనుక బయట నుంచి చలి ఉంటుంది కాబట్టి ఆ చలి నుంచి తట్టుకోవడం కోసం శరీరంలో ఉండే బ్లడ్ మొత్తాన్ని పైన స్కిన్ దగ్గర తీసుకొస్తుంది బాడీ. తీసుకొచ్చేసి ఆ బ్లడ్ వల్ల హీట్ వస్తుంది యాక్చువల్లీ. ఆ హీట్ వలన వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా మనిషి సఫర్ అవ్వకుండా కాపాడే మెకానిజమే ఇది.
ఓకే.
సో టెంపరేచర్కి తగ్గట్లుగా ఆ విధంగా చేంజెస్ వస్తూ ఉంటాయి. అలాగే సహజంగా సమ్మర్ సీజనే ఉందనుకోండి, సమ్మర్ సీజన్లో వచ్చేటప్పటికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో అందుకనే బాడీ వచ్చేటప్పటికి ఓవరాల్ వచ్చేటప్పుడు టెంపరేచర్ పెరిగినట్లుగా అలా ఉంటుంది. సో ఇవంతా కూడా ఈ సిమ్టమ్స్ ఒక సీజన్ కాన్స్టెంట్గా నడుస్తూ ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్కి మారేటప్పుడు లో టెంపరేచర్ నుంచి వాతావరణం హై టెంపరేచర్కి పెరగటం, లేదా హై టెంపరేచర్ నుంచి లో టెంపరేచర్ పెరగటం, ఈ రెండింటికి తగ్గట్లుగా బాడీలో అటానమస్ నర్వస్ సిస్టమ్ అని చెప్పేసి అని ఉంటుంది. అటానమస్ నర్వస్ సిస్టంలో ఏమేమి జరుగుతాయి అంటే కనుక బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయటం, రెస్పిరేషన్, మెటబాలిజము ఇలాంటివంతా కూడా పూర్తిగా అటానమస్ నర్వస్ సిస్టమ్ ద్వారా కంట్రోల్ చేయబడతాయి. బాడీ టెంపరేచర్ పెంచాలా, తగ్గించాలా, ఆటోమేటిక్గా ప్రతిసారి కూడా బ్రెయిన్లో థర్మోస్టాట్ లాంటిది ఒకటి ఉంటుంది, అది పెంచుతూ తగ్గిస్తూ ఉంటుంది. అందుకనే మనకేంటంటే ఏ వాతావరణం ఉన్నా, సడన్గా వర్షం పడుతున్నా కూడా మనం కంఫర్టబుల్గానే ఉంటాం. మరీ విపరీతంగా చలి వేయటం కానీ ఇలాంటిది ఉండదు. ఎప్పుడైతే ఈ థర్మోస్టాట్ అనేది డిస్టర్బ్ అవుతుందో అప్పుడు చలి జ్వరం లాగా అనిపించడం కావచ్చు, బయట సడన్గా వర్షం పడుతుంటే కనుక విపరీతంగా చలేసేసి రగ్గు కప్పుకోవాలనిపిస్తుంది. అది వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ అలా జరిగేది ఏంటంటే కనుక దాన్ని హ్యాండిల్ చేయటం అనేది బాడీ వల్ల కాక థర్మోస్టాట్ ట్రిప్ అయిపోయేసి ఫ్యూజ్ ట్రిప్ అయిపోయినట్లుగా మన టెంపరేచర్ అనేది బాడీ ఇక బాగా విపరీతంగా చలేయటం కానీ దుప్పటి కప్పుకోవాలనిపించడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో టెంపరేచర్ చేంజెస్తో పాటు వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి. సో ఇంకొక విషయం ఏం జరుగుతుందంటే సహజంగా వాతావరణం మారినప్పుడు అప్పటిదాకా నిర్జీవంగా ఉన్న కొత్త క్రిమికీటకాలన్నీ కూడా కొత్తగా పుట్టుకొస్తాయి. యాక్చువల్ చెప్పాలంటే కనుక వాతావరణంలో ఉండవు. సో సడన్గా వాతావరణం మారంగానే ఆటోమేటిక్గా పుట్టుకు రావడం స్టార్ట్ అవుతాయి. మీరు చూడండి, యాక్చువల్లీ ఇళ్లలో ఉండే బియ్యం తీసుకోండి, ఆ బియ్యపు బస్తాను ఏదన్నా ఉంటే కనుక లేదా చిన్న ఇది ఉంటే కనుక టిన్ లాంటిది, దాంట్లో అప్పటిదాకా లేని వర్షాకాలం వచ్చేప్పటికి తెల్లటి చిన్న చిన్న పురుగులు రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అవును. చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అవును.
ఏ విశ్వంలో ఉండే ఏ జీవజాతులైనా కూడా తనకు అనుకూలమైన వాతావరణం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అవి సర్ఫేస్ మీదకి వస్తాయి, అంటే ఉపరితలంలోకి వస్తాయి. సో దోమలు లాంటివి కానీ ఇవంతా సీజన్ వాటికి అనుకూలమైన సీజన్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అవి సర్ఫేస్ మీదకి రావడం స్టార్ట్ అవుతుంది. ఈ సీజన్ మారేటప్పుడు మనకి టెంపరేచర్ కంట్రోల్ ఇదంతా డిస్టర్బ్ అవుతుంది చూసారా. ఈ డిస్టర్బ్ అయినప్పుడు ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది, రోగనిరోధక వ్యవస్థ తగ్గిపోతుంది.
ఓకే.
సో రోగనిరోధక వ్యవస్థ ఎప్పుడైతే తగ్గిపోతుందో సో మిగతా వాటికి ఏవైతే కనుక అప్పుడే కొత్తగా పుట్టుకొచ్చినాయి వాటన్నిటికీ ఒక మంచి ప్లేస్లా, బయట ఒక మంచి ప్లేస్ లాగా ఉంటుంది. సో అందుకని ఇమ్యూనిటీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు ఇమ్యూనిటీ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి.
ఇమ్యూనిటీ మెయింటైన్ చేయాలి అనేది చాలా మందికి తెలుసు, కానీ సార్ మెయింటైన్ చేసే పద్ధతులు చాలా మందికి తెలియదు. దానికి ఏమైనా టిప్స్ చెప్తారా?
ముఖ్యంగా ఇమ్యూనిటీ ఈరోజు చాలామందికి అంత మంచి ఫుడ్ తీసుకుంటున్నారు, అంతా బాగుంది, కానీ అందరికీ ఇమ్యూనిటీ ఎక్కడ దెబ్బతింటుందంటే సరిగ్గా నిద్రపోరు. అన్నిటికంటే ప్రధానమైన <laughs> సో అందరికీ మెయిన్ ఇమ్యూనిటీ దెబ్బతింటానికి అతి ప్రధాన కారణం వచ్చేటప్పటికి మంచిగా నిద్రపోవటం.
దీని గురించి నేను అస్సలు మాట్లాడను. ఓకే.
సో ఖచ్చితంగా 7 అవర్స్ నుంచి 8 అవర్స్ దాకా నిద్ర అనేది అవసరం. ఫిజికల్ యాక్టివిటీ, సో బాడీలో వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా మన బ్లడ్ అనేది కాళ్ళ నుంచి అప్ టు తల వరకు సర్క్యులేట్ అవుతూ ఉన్నప్పుడు, రీసైక్లింగ్ జరుగుతూ ఉన్నప్పుడు దాని ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మనకి లివర్లో వచ్చేటప్పుడు స్టాగ్నెట్ బ్లడ్ అని చెప్పేసి అంటారు. లివర్లో 1.5 litre of the blood ఉంటుందండి యాక్చువల్లీ ఎప్పుడు స్టోర్ అయ్యి. ఎప్పుడైతే మీరు ఎలా కూర్చొని సరదా కూర్చొని కంప్యూటర్ ముందు వర్క్ చేస్తూ ఉన్నారనుకోండి, అది అక్కడే ఉండిపోతుంది. ఎలా అయితే కనుక ఒక దగ్గర కదలకుండా ఉండే సరస్సులో నీళ్ళు అలా ఉంటాయో అలా ఉండిపోతుంది ఆ బ్లడ్. సో దాని వలన జబ్బులు వస్తాయి. అలా కాకుండా మీరు సడన్గా లేచి ఒక 10 నిమిషాలు అటు ఇటు నడిచారనుకోండి, ఇక్కడి నుంచి బ్లడ్ అంతా పంపింగ్ అయిపోయేసి బాడీ అంతా కూడా పూర్తిగా ఈ రీసైకిల్ అయ్యేసి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఇమ్యూనిటీ పెరుగుతుంది.
సో ఇలాగా ఎవరో కదలకుండా కూర్చొని అదే పనిగా పని చేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ తగ్గుతుంది, స్ప్లీన్ ఫంక్షన్ తగ్గుతుంది. స్ప్లీన్ ఫంక్షన్ కూడా ఇమ్యూనిటీకి సంబంధించింది. సో ఇక్కడ మంచి ఫుడ్ తీసుకోవడం మీద దృష్టి పెడతారు కానీ what you are doing immunity పెంచుకోవడానికి సరిగా నిద్రపోవట్లేదు, ఎక్సర్సైజ్ చేయట్లేదు.
ఎక్సర్సైజ్ లేదు.
ఈ రెండు చేయకుండా ఇమ్యూనిటీ ఎలా పెరుగుతుంది?
ఓకే.
సో ఓన్లీ ఫుడ్ ద్వారా బ్యాలెన్స్ అయ్యేది విషయం కాదు.
నిద్ర అనేది చాలా మందికి నిద్ర ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ వాటర్ కూడా sir.
Water hydration it self బాడీలో వచ్చేటప్పటికే ఖచ్చితంగా వాటర్ లెవెల్ సరిగా లేకపోతే కనుక కణాలలో ఉండే టాక్సిక్ కంటెంట్ మొత్తం కూడా అట్లానే ఉండిపోతుంది. టాక్సిక్ ఎలిమినేషన్ సరిగా జరగకపోవడం వల్ల లింఫాటిక్ సిస్టమ్ అనేది ప్రాపర్గా లేక పూర్తిగా బాడీ వచ్చేటప్పటికే ఒక ప్రాపర్ క్లీనింగ్ అవ్వక ఇష్యూ అవుతూ ఉంటుంది. సో ఇలాగా రకరకాల ఒకటే ఫుడ్డు, ఎక్సర్సైజ్ ఒకటే, స్లీప్ ఒకటే, వీటితో పాటు ఇంకొక డేంజర్ ఏంటంటే స్ట్రెస్. ఎప్పుడైతే మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటామో ప్రతి క్షణం మనకి టెన్షన్. ఎలాంటి టెన్షను? ఆఫీస్లో వర్క్కి సంబంధించి టెన్షను, ఇక మిగతా వచ్చి ఫ్రెండ్స్ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే అది కొనాలి ఇది కొనాలి, నెక్స్ట్ 1 మంత్లో కారు కొనాలి, ఇలా ఇన్ని రకాల టెన్షన్స్ పెట్టుకుంటే స్ట్రెస్ ఉన్న దగ్గర ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఇమ్యూనిటీ 100% స్ట్రెస్ ఉన్న దగ్గర డిఎన్ఏ రిపేర్ జరగదు, సెల్ రిపేర్ జరగదు, ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి కొత్త సెల్స్ ప్రొడ్యూస్ కావు, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, జబ్బులు రావడం స్టార్ట్ అవుతుంది.
బేసిక్‌గా ఏంటంటే సార్, మీరు చెప్పినవన్నీ కూడా వినడానికి అమ్మో! నెక్స్ట్ టైం నుంచి ఇవన్నీ రేపటి నుంచే పాటించాలి అనుకుంటాం కానీ, వన్స్ ఈ మైక్ తీసేసి బయటికెళ్ళిన తర్వాత అంతా నార్మలే. అండ్ పీపుల్ అనేవాళ్ళు చాలామంది అన్ని టిప్స్ తెలిసినప్పటికీ కూడా ఎవరో కొంతమంది మీలాంటి వాళ్ళు మాత్రమే వాటిని మెయింటైన్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా మెయింటైన్ చేయాలండి. మెడిటేషన్ లాంటివి చేయటం కానీ ఇలాంటివి ఖచ్చితంగా చేస్తే మాత్రమే మనం హ్యాపీగా ప్రశాంతంగా ఉండగలుగుతాం.
ఎనీవేస్ ఈ సీజన్‌కి డెఫినెట్‌గా ఇది చాలా useful topic sir. Thank you so much.
Welcome అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.